మన ఆడియో లాంచ్ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి. మరి ముందుగా ఆయన్ని ఇన్వైట్ చేయాలి అంటే ఎక్కడి నుంచి ప్రారంభించాలి అని నేను ఆలోచిస్తూ ఉన్నానండి. Because he's a legend, he's a visionary. కలం బలంతో భవిష్యత్తుని నిర్ణయించే ఒక వ్యక్తి, ఒక శక్తి ఆయన. సినిమా రంగంలో స్థాపించని శాఖ లేదు, అసలు ఆయనకి అనుభవం లేని రంగం లేదండి. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను రామోజీరావు గారిని. సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మరొక పవర్ఫుల్ బ్యానర్ కూడా తోడైందండి, ఆనంది ఆర్ట్స్ బ్యానర్. మరి ఆనంది ఆర్ట్స్ బ్యానర్ అధినేత కిరణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. May I welcome on stage Mister Kiran గారు. ఆయన ఒక డైరెక్టర్గా మనకు తెలుసు, చాలా భారీ సినిమాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించారు. విక్టరీ ఆయన పేరులోనే ఉందండి, విక్టోరియస్ వినాయక్ గారు. విక్టరీ ఆయనకు అలవాటైపోయింది. Let me welcome on stage V V Vinayak గారు.
Bye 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 మీ లెక్చర్ కి గుడ్
Hero of this movie Sundeep Kishan గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సురభిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ thaman గారిని, సినిమాటోగ్రాఫర్ చోటా కే నాయుడు గారిని, మా అతిథులు శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారిని అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
బాయ్ బాయ్ చిరునవ్వుల లైఫ్ లో.
ఆదిత్య మ్యూజిక్ ద్వారా నిరంజన్ గారు వచ్చేసారు, కానీ మాకు ఆడియోది సీడీ బాక్స్ కావాలి. ఎక్కడుందండి తెలీదా? మీరే తీసుకొస్తారని ఎక్స్పెక్ట్ చేశాను. ఇప్పుడు ఆ బాక్స్ దొరకట్లేదా? దొరకట్లేదు. చోటా గారు, డైరెక్టర్ గారు, ఏంటండి ఇది? రామోజీరావు గారు నిలబడి ఉన్నారు, ఆయన ముందు మాట్లాడంటే ముందే భయంగా ఉంది.
ఇందులో సందీప్ యాజ్ యూజువల్ మళ్ళీ ఎక్కడ దాచి ఉంటాడు. వాళ్ళ ఫాదర్ని అడిగితే కరెక్ట్గా తెలుస్తుంది.
అవునా నరేష్ గారు, ఏంటండి ఆ బాక్స్? అసలు ఆడియో బాక్సే దొరకట్లేదు. అంటే సీడీలో ఆవిష్కరించాలి కదా. వివి వినాయక్ గారు వచ్చారు, రామోజీరావు గారు వచ్చారు.
లో డైలాగ్ ఉంది సినిమాలో, కొడుకుని కన్నారా కొండ సిలువను కన్నారా అని. అది క్యాచ్ వాడు కాబట్టి కొండ సిలువ గారు ఎక్కడ?
సాంప్రదాయం ఆ బీరువాలో ఉన్నట్టు నా అనుమానం సార్. డెఫినెట్గా దాంట్లోనే ఉంటాడు సార్.
అదే వెతుకుతా ఉన్నాను ఎక్కడున్నారు సందీప్ గారు అని. సో మొత్తానికి ఆడియో బాక్స్తో వచ్చేసారు సందీప్, బిగ్ ప్రాంక్స్టర్. సో మరి రామోజీరావు గారిని బీరువా ఆడియో సీడీని లాంచ్ చేయవలసిందిగా కోరుతున్నాము. మొదటి కాపీని వివి వినాయక్ గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాము.
చిన్నదన చిన్నదన చిట్టి నడుమున్నదన,
తుంటరట తుంటరట తిన్న గుండెని తుంటరట,
చిన్ని గుండె కొల్లగొట్టి ఎల్లమకే చిన్నదన.
ఉంగరంలా వెంటబడి తిరగమాకు.
కత్తిలాంటి నడుము ఉంది,
చెయ్యి వేస్తే చెంపదెబ్బ,
చూస్తే మస్తుగుంది.
మరి ఇప్పుడు వివి వినాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు. నేను ఎంతో అభిమానించే రామోజీరావు గారు ఉన్న డయాస్ మీద నేను గెస్ట్గా ఉండటం నా లైఫ్లో అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thanks. ఈ సినిమా డెఫినెట్గా పెద్ద హిట్ అవుతుంది, అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సంజు తను ఇంకా పెద్ద హీరో అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవుతాడని కాన్ఫిడెంట్గా చెప్తున్నా. All the best for dream. అలాగే thaman మంచి మ్యూజిక్ ఇచ్చాడు. ఈ సినిమా thaman కూడా పెద్ద హిట్ మ్యూజికల్గా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks, thank you very much.
Sandeep Kishan గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. Beeruva, Usha Kiran movies, Anandi arts. ఈ సినిమాలో నేను నటించడంలో నాకు కుదిరిన అతిపెద్ద అదృష్టం ఇవాళ రామోజీరావు గారిని కలిసి ఆయన కాళ్ళ మీద పడి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోగలిగిన ఒక అవకాశం అన్నిటికన్నా పెద్ద అదృష్టం నాకు. ప్రస్థానం నాకు మొదలు పెట్టినా కూడా నా లైఫ్కి, నా కెరియర్కి అతిపెద్ద ఎత్తు వెంకటాద్రి ఎక్స్ప్రెస్. దానికి biggest support and belief Kiran గారు. మ్యూజిక్ thaman. తమన్కి యాక్చువల్లీ నేను చాలా పెద్ద ఫ్యాన్ని. చాలా సాంగ్స్కి ఇన్ఫ్యాక్ట్ ఏ సినిమాకి వచ్చినా కూడా డైరెక్టర్ నేను మాట్లాడుకున్నప్పుడు రెఫరెన్స్ కింద ఏం మాట్లాడుకున్నా thaman పాటలే ఆలోచించేవాళ్ళు అన్నమాట. He's been very supportive and with lot of love and affection నాకు సాంగ్స్ ఇచ్చారు. ఎప్పుడు పంపే ముందు కూడా నాకు ఒకసారి వినిపించి నీకు నచ్చిందా ఇంకా ఏమైనా ఉందని చెప్పి ఆలోచించి మళ్ళీ పంపేవారు. So we built a great rapport together on this film and we're doing my next film to మా నెక్స్ట్ సినిమా కూడా మేము ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఇంకెన్నో సినిమా కలిసి చేయాలని కోరుకుంటున్నాం. మా డైరెక్టర్ కన్మణి గారు, లుక్స్ are deceptive అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఆయనేనండి. చాలా క్లారిటీతో, చాలా సాఫ్ట్ స్పోకెన్ పర్సన్. చాలా రోజుల తర్వాత నా యాక్టింగ్ని ఎన్హాన్స్ చేసి ఒక డైరెక్టర్ అండి. అంటే నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పుకోగలిగింది చెప్పుకోగలిగింది ఏంటంటే, నేను ఇప్పుడు దాకా చేసిన సినిమాల్లో నా పర్ఫార్మెన్స్కి completely different and contrast performance ఈ సినిమాలో ఉంటుంది. ఎందుకంటే ఒక మంచి డైరెక్టర్ నాకు కుదిరారు, నన్ను చాలా కొత్తగా ప్రొజెక్ట్ చేశారు, నా చేత కొత్తగా యాక్టింగ్ చేయించారు, కంప్లీట్గా ఆయన సరెండర్ అయ్యి చేశాను. My costar Surabhi, extremely beautiful and very very comfortable to work with. అంటే చోటమామతో షూట్ చేయడం అంటే అంత ఈజీ కాదు, ఆయన పేస్కి అడాప్ట్ అవ్వడం. ఎడిటర్ గౌతమ్ రాజ్ గారు, ఆయన మాట నేను బాగా స్ట్రాంగ్గా నమ్ముతాను. వెంకటాద్రి సినిమా ఎడిటింగ్ అయిపోగానే ఫస్ట్ ఆయన నాకు ఫోన్ చేసి ఈ సినిమా పెద్ద హిట్ నాన్న రాసుకో అన్నారు. మళ్ళీ ఈ సినిమా ఎడిటింగ్ అవగానే సినిమా చూసి నాకు ఫోన్ చేసి గౌతమ్ రాజ్ గారు చెప్పారు ఈ సినిమా పెద్ద హిట్ అని. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం, సినిమా ఇవాళ చూసాం. My entire direction department and అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ అంటే నా బలం, నా ధైర్యం, నా కాన్ఫిడెన్సు ప్రతిదీ చోటమామే. బట్ ఇవాళ ఆ వెంకటాద్రి నుంచి ఇవాళ నుంచి ఇంకా నా కెరీర్ ఏ ఉన్నా కూడా దానికి కంప్లీట్ కారణం మా చోటమామ. ఆయన నా మీద పెట్టిన, ఇన్వెస్ట్ చేసిన ఆయన ఎఫర్ట్, ఆయన హార్డ్ వర్క్, ఆయన టాలెంట్, ఆయన నా కోసం పడిన కష్టం ఇంకెవరు బహుశా పడరేమో. సో ఎప్పటికీ సరే నాకు సందీప్ కిషన్గా కన్నా కూడా చోటకే నాయుడు గారు మేనల్లుడు సందీప్ కిషన్గానే ఉండాలి నా కోరిక. And I hope to Stay that way. Naresh గారికి నాకు ఈ సినిమాలో కెమిస్ట్రీ తప్పకుండా చెప్పుకోవాలండి. ఆయన సినిమాలకి నేను చాలా పెద్ద ఫ్యాన్ని, ఎస్పెషల్లీ జంబలకిడి పంబ అన్నిటికీ. ఆయనతో వర్క్ చేసి ఫస్ట్ డే నేను చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నా. అంటే చిన్నప్పుడు వీసీఆర్లో మళ్ళీ మళ్ళీ అరిగిపోయే రేంజ్కి చూసింది ఆయన సినిమాలు. ఈ సినిమాలో నా యాక్టింగ్ చాలా బాగా ఎక్కడైనా వచ్చిందని ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తే దానికి చాలా పెద్ద కారణం కూడా ఆయనే. ఆయన నాకు కుదిర్చిన కెమిస్ట్రీ, మా ఇద్దరిది ఫుల్ లెంత్ ఉంటుంది. So this film I'm hoping and I'm very confident will be one more Venkatadri Express for me. My entire direction డిపార్ట్మెంట్కి, ప్రొడక్షన్ టీమ్కి, ఉషా కిరణ్ టీమ్కి, ఆనంది ఆర్ట్స్ టీమ్కి, అందరికీ thank you all.
Thank you for being here and making this audio function a success.